అది
Hi friends, this is called pesarattu అనమాట. ఎట్లా చేసేయాలో చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, ఇది బాగా కాగిన తర్వాత ఆయిల్ వేసి బాగా ఎర్ర కాల్చుకోవాలా. కాల్చుకున్న తర్వాత టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుందండి. ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము పెసరట్టు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పచ్చి పెసులు అంటాయి కదా అంటారు కదా అవి పచ్చి పచ్చి పెసులు అండి ఇవి రెండు గ్లాసులు. నెక్స్ట్ వచ్చేసి గ్లాసున్నర బియ్యము, గ్లాసున్నర బియ్యము ఇవి రెండు కలుపుకోండి. ఇట్లా కలుపుకొని దీన్ని ఇప్పుడు వాటర్ వేసి వాష్ చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా వాటర్ వేసి వాష్ చేసుకోవాలా. ఓ టూ త్రీ టైమ్స్ ఇట్లా వాష్ చేసుకోండి. ఇది నైట్ అంతా వదిలేయాలన్నమాట, నానేయాల నైట్ అంతా. ఇదిగోండి, ఫోర్ టైమ్స్ వాష్ చేసినాను అనమాట. వాష్ చేసిన తర్వాత ఇదిగో ఇలా నీళ్ళేసి, ఇదిగోండి నీళ్ళేసి నైట్ అంతా సోప్ చేసేయాలన్నమాట. నైట్ అంతా నానేయండి.
హాయ్ అండి, రాత్రి నానేసినాం కదా మినుములు, ఇదిగోండి బాగా మంచిగా నాన్నాయి అనమాట. ఇవి వచ్చేసి ఇంకోసారి వాష్ చేసుకొని మనము దీన్ని మిక్సీ చేసుకుందాము. దీంట్లోకి వచ్చేసి ఇదిగో అల్లము, అల్లము నెక్స్ట్ వచ్చేసి ఇదిగో తెల్లవాయలు, తెల్లవాయలు నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి అనమాట. ఇవి మూడు వచ్చేసి దీని దీంట్లోకి వేసి మిక్సీ పట్టేసుకుందాము. మంచి పేస్ట్, అంటే దోశ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో అట్లా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూపిస్తాను. దీన్ని వచ్చేసి వాష్ చేసుకుందాము. ఓకే, నానిన తర్వాత ఇంకోసారి వాష్ చేసుకోవాలన్నమాట.
ఓకే అండి, దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వండుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇవి వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకోండి, మనం మిక్సీ పట్టకు సరిపోయేటంత. మిర్చి, తెల్లవాయలు, అల్లం. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఓకే, ఇదిగోండి దోశ ప్యాటర్ను. ఇది నేను మిక్సీకి వేపినండి. ఇంట్లో ఏమున్నా కానీ ఇంట్లోనే చేసుకుంటాను. ఏంటికంటే పిండి మిషన్కి తీసుకోపోతే సగం తీసేసుకొని సగం ఇస్తారనమాట. వాళ్ళు హాఫ్ తీసుకొని మనకు హాఫ్ ఇస్తారు. అందుకే ఇట్లాంటివి ఏమున్నా కానీ ఇంట్లోనే తీసుకుంటాను. నెక్స్ట్ వేసుకుందామండి. ఓకే, చూడండి ఇదనమాట దోశ పిండి ప్యాటర్ను. ఇందులోకి వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం లైట్గా బేకింగ్ సోడా వేసి కలిపి ఇదిగోండి ఇట్లా దోశ పిండి దోశ పిండి ప్యాటర్న్ అనమాట. ఇట్లుంటుంది. దీన్ని కొద్దిసేపు కలిపి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేద్దాము.
ఓకే అండి, ప్యాన్ ఇలా పెట్టి ఆయిల్ తిక్కేసుకోవాలన్నమాట. బాగా ఆనియన్తో తిక్కోండి ఆయిల్. ప్యాన్ హీట్ ఎక్కుతూ ఉంటుంది, పైనుంచి మీరు ఆయిల్ తిక్కేసుకోండి. బాగా మంచిగా తిక్కోండి అండి. మీరు ఎంత మంచిగా తిక్కుంటే అంత మంచిగా లేస్తాయి దోశలు, లేదంటే పెనానికి అతుక్కుపోతాయి అన్నమాట. పెసరట్టు తినడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. చిరుధాన్యాలు అప్పుడప్పుడు అప్పుడు తినుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు దోశ పిండి వేసుకుందాము.
వీలైనంత స్వల్పంగా వేసుకోండి. పైనుంచి ఇలా ఆయిల్ వేసి కాల్చుకోవాలన్నమాట. దోశ బాగా ఎర్ర కాలనీయండి. ఎర్ర కాలితే బాగా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఎర్ర కాలుతుంది దోశ. ఓకే, ఇప్పుడు మనం దీన్ని తిప్పేసుకుందామండి. రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. చూడండి దోశ ఎంత బాగా లేస్తుంది. అంతే, ఈజీ అండి. ఇట్లా టర్న్ చేసుకోవాలన్నమాట. కొద్దిసేపు ఇట్లా ఉన్నాక మరి తిప్పేసుకోండి. అంతే, ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. పెసరట్టు ఎంత ఎర్ర కాలితే అంత అంత మంచి రుచి వస్తుంది. ఎర్ర కాల్చుకోండి ఆయిల్ వేసి. Okay, dosa with green chicken అనమాట. సూపర్ కాంబినేషన్ అండి, భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you.